శ్రీ సాయినాథాయి నమ శ్రీ సాయి సచ్చరిత్రము ఇరువది తొమ్మిదవ అధ్యాయము మద్రాసు భజన సమాజము తెండూల్కర్ డాక్టర్ కెప్టెన్ హాటే వామన్ నార్వేకర్ మొదలైన వారి కథలు ఈ అధ్యాయములో రుచికరములు ఆశ్చర్యకరములు అయిన మరికొన్ని సాయి కథలు ఉన్నాయి మదరాస్ భజన సమాజము పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో రామదాసి పంథాకు చెందిన మదరాసు భజన సమాజం ఒకటి కాశీ యాత్రకు బయలుదేరింది అందులో ఒక పురుషుడు అతని భార్య అతని కుమార్తె అతని వదినయూ వారి పేర్లు తెలియవు మార్గమధ్యమున వారు అహ్మద్నగర్ జిల్లా కోపర్గాం తాలూకాలో సిరిడేయను గ్రామమున సాయి ఒక గొప్ప యోగీశ్వరుడున్నారనియూ వారు పరబ్రహ్మ స్వరూపులనియు ప్రశాంతులనియు ఉదార స్వభావులనియు భక్తులకు ప్రతిరోజూ ద్రవ్యము పంచిపెట్టేదిరనియూ విద్యావంతుల కళాకుశలతను బట్టి యథోచితముగా సత్కరించురనియూ వినిది ప్రతిరోజు దక్షిణ రూపముగా చాలా డబ్బు వసూలు చేసి దానిని భక్తకొండాజీ కూతురు మూడేండ్ల అమనికి ఒక రూపాయి రెండు రూపాయల నుంచి ఐదు రూపాయల వరకు కొందరికి జమాలకి ఆరు రూపాయలను అమని తల్లికి పది రూపాయలు మొదలుకొని ఇరవై రూపాయల వరకు కొందరు భక్తులకు యాభై రూపాయల వరకు బాబా ఇచ్చుచుండెను ఇదంతయి విని సమాజము సిరిడీగా వచ్చి అతటు ఆగి మంచి భజన చేశాను వారు మంచి పాటలు పాడిరే కానీ లోలోన ద్రవ్యము నాశించుచుండిరి వారిలో ముగ్గురు గలవారు యజమానురాలు మాత్రము అట్టి స్వభావము గలది కాదు ఆమె బాబా ఎందు ప్రేమ గౌరవములు కలది ఒకనాడు మధ్యాహ్న హారతి జరుగుచుండగా బాబా ఆమె భక్తి విశ్వాసములకు ప్రీతి చెంది ఆమె ఇష్టదైవము యొక్క దృశ్యము ప్రసాదించాను ఆమెకు బాబా శ్రీరాముని వలె కానిపించాను కాని ఇతరులకు మామూలు సాయినాథుని వలె కానిపించాను తన ఇష్టదైవమును చూచి ఆమె మనస్సు కరిగాను కండ్ల నుండి ఆనంద భాష్పములు కారుచుండగా ఆమె ఆనందముతో చేతులు తట్టాను ఆమె వైఖరికి తక్కిన వారు ఆశ్చర్యపడేది కానీ కారణమేమో తెలుసుకునిలేకుండేది జరిగినదంతయు ఆమె సాయంకాలము తన భర్తతో చెప్పాను ఆమె సాయిబాబాలో శ్రీరాముని చూచితని అనేను ఆమె అమాయక భక్తురాల గుటచే శ్రీరాముని చూచుట ఆమె పడిన భ్రమయని భర్తయ్యనుకున్నాను ఇది ఎంతయు వట్టి చేదస్తమని వెక్కిరించాను అందరూ సాయిబాబాను చూడగా ఆమె శ్రీరామును చూచుట అసంభవము అనెను ఆమె ఆ ఆక్షేపణకు కోపగించలేదు ఆమెకు శ్రీరామ దర్శనము అప్పుడప్పుడు తన మనస్సు ప్రశాంతముగా ఉండనప్పుడు దురాశలు లేనప్పుడును లభించుచునేయుండెను ఆశ్చర్యకరమైన దర్శనము ఈ ప్రకారముగా జరుగుచుండగా ఒకనాటి రాత్రి భర్తకొక అద్భుతమైన దృశ్యము ఈ విధముగా కనపడేను అతడు ఒక పెద్ద పట్టణంలో నుండెను అక్కడి పోలీసులు తనను బంధించిరి తాడుతో చేతులు కట్టి ఒక పంజరమును పోలీసు వారు తాడుముడి మరింత బిగించుచుండగా సాయిబాబా పంజరము దగ్గరనే చూచి విచారముగా అతడిట్లనెను నీ కీర్తి విని నీ పాదముల వద్దకు వచ్చిది నీవు స్వయముగా ఇచట నిలిచియుండగా ఈ ఆపద నాపై పడనేలా బాబా ఇట్లనెను నీవు చేసిన కర్మ ఫలితమును నీవే అనుభవించవలను అతడిట్లనిది ఈ జన్మలో నాకిట్టి ఆపద వచ్చుటకు నేనేమీ పాపము చేయలేదు బాబా ఇటులనెను ఈ జన్మలో కాకున్నా గత జన్మలో ఏమైనా పాపము చేసి ఉండవచ్చును అతడిట్లని గత జన్మలో నేనేమైనా పాపము చేసి ఉన్నచో నీ సముఖమున దాని నేల నిప్పు ముందర ఎండుగడ్డి వలె దహనము చేయరాదు బాబా నీకెట్టి విశ్వాసము కలదా అని అడుగా అతడు కలదు అనేను బాబా అప్పుడు కండ్లు మూయమనెను అతడు కండ్లు మూసి తెరుచునంతలో ఏదో క్రిందపడిన పెద్ద చప్పుడయ్యను పోలీసు వారు రక్తము కారుచు పడిపోయిండెరి తాను బంధవిముక్తుడయిండెను అతడు నిక్కిలి భయపడి బాబా వైపు చూచాను బాబా నేను ఇప్పుడు నీవు బాగుగా పట్టుబడితివి ఆఫీసర్లు వచ్చి నిన్ను బంధించెదరు అప్పుడతడు ఇటులు విన్నవించాను నీవు తప్ప రక్షించు వారెవరనూ లేరు నన్ను ఎటులైనా కాపాడుము అప్పుడు బాబా వాణిని కండు మూయమనేను వాడట్లు చేసి తిరిగి కనులు తెరిచునంతలో వాడు పంజరము నుండి విడుదలైనట్లు బాబా ఉన్నట్లు కనిపించాను అతడు బాబా పాదములపై పడేను బాబా ఇట్లనెను ఈ నమస్కారములకు ఇంతకు ముందటి నమస్కారములకు ఏమైనా భేదము కలదా బాగా ఆలోచించి చెప్పుము అతడు ఇట్లనెను కావలసినంత భేదము కలదు ముందటి నమస్కారములు నీ వద్ద పైకము తీసుకున్నట్టుకు చేసినవి ఈ నమస్కారము నిన్ను దేవునిగా భావించి చేసినది మరియును నేను కోపముతో నీవు మహమ్మదీయుడువైయుండి హిందువులను పాడుచేయుచుంటివని అనుకున్నడివాడను బాబా నీ మనస్సులో మహమ్మదీయ దేవతను నమ్మవా అని ప్రశ్నింప అతడు నమ్మను అనెను అప్పుడు బాబా నీ ఇంటిలో పంజా లేదా నీవు మొహరమప్పుడు పూజ చేయుట లేదా మరియు మీ ఇంటిలో మహమ్మదీయ దేవతయగు కాడ్బీబీ లేదా పెండ్లీ మొదలగు శుభకార్యములప్పుడు ఆమెను మీరు లేదా అనెను అతడు దీనికంతటికీ ఒప్పుకునేను అప్పుడు బాబా నీకింక ఏమి కావలను అని అడిగను అతను తన గురువగు రామదాసును దర్శింప కోరిక కలదు అనెను వెనుకకు తిరిగి చూడుమని బాబా అనెను వెనుకకు తిరుగుగానే అతనికి ఆశ్చర్యము కలుగునట్లు రామదాస స్వామి తన ముందర నుండెను వారి పాదములపై పడగనే రామదాసు అదృశ్యుడయ్యను జిజ్ఞాసగలవాడై అతడు బాబాతో ఇట్లనెను మీరు వృద్ధులుగా కనబడుచున్నారు మీ వయస్సు మీకు తెలియనా బాబా నేను ముసలివాడిననుకునుచున్నావా నాతో పరిగెత్తి చూడుము అనుచు పరిగెడ మొదలెడెను అతడు కూడా వెంబడించాను ఆ ధూళిలో బాబా అదృశ్యుడయ్యను అతడు నిద్ర నుండి మేల్కొనేను మేల్కొనిన వెంటనే స్వప్న దర్శనము గూర్చి తీవ్రముగా ఆలోచించ మొదలెడెను వాని మనోవైఖరి పూర్తిగా మారి బాబా గొప్పతనమును గ్రహించాను అటు పిమ్మట వాని సంశయ వైఖరి పేరాశ పూర్తిగా తొలగెను బాబా పాదములపై అసలైన భక్తి ఉద్భవించాను ఆ ఒక స్వప్నమే కాని అందుగల ప్రశ్నోత్తరములు చాలా ముఖ్యమైనవి రుచికరమైనవి ఆ మరుసటి ఉదయం అందరూ మసీదులో హారతి కొరకు ఉండగా అతనికి బాబా రెండు రూపాయలు విలువ గల మిఠాయిని రెండు రూపాయలు నగదును ఇచ్చి ఆశీర్వదించాను అతనిని మరికొన్ని రోజులు ఉండమనెను అతనిని బాబా ఆశీర్వదించి ఇట్లనియ్యను అల్లా నీకు కావలసినంత డబ్బునిచ్చును నీకు మేలు చేయను అతనికి అచ్చట ఎక్కువ ధనము దొరకలేదు కానీ అన్నిటికంటే మేలైన వస్తువు దొరికెను అది ఏ బాబా ఆశీర్వాదము తరువాత ఆ భజన సమాజములకు ఎంతో ధనము లభించాను వారి యాత్ర కూడా జయప్రదముగా సాగెను వారి కట్టి కష్టములు ప్రయాణమధ్యమును కలుగలేదు అందరూ క్షేమముగా ఇల్లు చేరి వారు బాబా పలుకులు ఆశీర్వాదములు వారి కటాక్షముల చేయ కలిగిన ఆనందము గుర్చి మనమున చింతించుచుండి తన భక్తులను వృద్ధి చేయుటకు వారి మనస్సులను మార్చుటకు బాబా అవలంబించిన మార్గములలో ఒకటి చూపుటకి లీల ఒక ఉదాహరణము ఇప్పటికీ నెట్టి మార్గమును బాబా అవలంబించుచున్నారు తెండూల్కర్ కుటుంబము బాంద్రాలో తెండూల్కర్ కుటుంబముండెను ఆ కుటుంబము వారందరూ యందు భక్తి కలిగి కలిగియుండి సావిత్రిబాయి తెండూల్కర్ శ్రీ సాయినాథ భజనమాలయను మరాఠీ గ్రంథమును ఎనిమిది వందల అభంగములు పదములతో ప్రచురించాను దానిలో సాయిలీలన్నీయు వర్ణింపబడెను బాబాయందు శ్రద్ధాభక్తులు గలవారు దానిని తప్పక చదువువలెను వారి కుమారుడు బాబు తెండూల్కర్ వైద్య పరీక్షకు కూర్చొనవలనని రాత్రింబవళ్లు కష్టపడి చదువుచుండాను అతడు కొందరు జ్యోతిష్యుల సలహా చేశాను వారు అతని జాతకమును చూచి ఈ సంవత్సరము గ్రహములు అనుకూలముగా లేవని చెప్పిరి కనుక ఆ మరుసటి సంవత్సరము పరీక్షకు కూర్చొనవలనని అట్లు చేసిన తప్పక ఉత్తీర్ణ చెప్పిరి ఇది విని అతని మనస్సుకు విచారము అశాంతి కలిగాను కొన్ని దినముల తరువాత అతని తల్లి శిరడీకి పోయి బాబాను దర్శించాను ఆమె బాబాకు అనేక విషయములతో పాటు తన కొడుకు విచారగ్రస్తుడైన సంగతి కూడా చెప్పాను ఇది విని బాబా ఆమెతో ఇట్లనియాను నా ఎందు నమ్మకముంచి జాతకములు వాణి ఫలితములు సాముద్రిక శాస్త్రజ్ఞుల పలుకులు ఒక పక్కకు త్రోసి తన పాఠములు చదువుకున్నామని చెప్పుము శాంత మనస్సుతో పరీక్షకు వెళ్లమనము అతడు ఈ సంవత్సరము తప్పక ఉత్తీర్ణుడగును నా ఎందే నమ్మకముంచమనము నిరుత్సాహము చెందవద్దనము తల్లి ఇంటికి వచ్చి బాబా సందేశము కొడుకునకు వినిపించాను అతడు శ్రద్ధగా చదివాను పరీక్షకు కూర్చొనను వ్రాత పరీక్షలో బాగుగా వ్రాశాను కానీ సంశయములో మునిగి ఉత్తీర్ణుడొగుటకు కావలసిన మార్కులు రావనుకునేను నోటి పరీక్షకు కూర్చున ఇష్టపడలేదు కానీ పరీక్షకులు అతని వెంటబడిరి వ్రాత పరీక్షలో ఉత్తీర్ణుడాయిననియూ నోటి పరీక్షకు రావలేననియూ పరీక్షాధికారి కబురు పెట్టాను ఇట్లు ధైర్యవచనము విని అతడు పరీక్షకు కూర్చొని రెండింటిలో ఉత్తీర్ణుడాయ్యను గ్రహములు వ్యతిరేకముగా ఉన్నను బాబా కటాక్షముచే ఆ సంవత్సరము పరీక్షలో ఉత్తీర్ణుడయ్యను సంశయములు కష్టములు మన భక్తిని స్థిరపరచుటకు మనలను చుట్టుముట్టును మనలను పరీక్షించను పూర్తి విశ్వాసముతో బాబాను కొలుచు మన కృషి సాగించినచో మన ప్రయత్నములన్నీ తుదకు విజయవంతమగును ఈ విద్యార్థి తండ్రి రఘునాథరావు బొంబాయిలో ఒక విదేశీ కంపెనీలో కొలువుండెను వృద్ధుల గుటచే సరిగా పనిచేయలేక సెలవు పెట్టి విశ్రాంతి పొందుచుండెను సెలవు కాలములో అతని స్థితి మెరుగుపడలేదు కావున సెలవు పొడిగించవలననుకున్నాను లేదా ఉద్యోగము నుండి విరమించుకునుట నిశ్చయమని తోచాను కంపెనీ మేనేజర్ అతనికి ఇచ్చి ఉద్యోగ విరమణ చేయించవలనని నిశ్చయించాను మిక్కిలి నమ్మకముతో చాలా కాలము తమ వద్ద ఉద్యోగము చేసినవాడు కనుక ఎంత పింఛను ఇవ్వగలను అనున్నది ఆలోచించుచుండేది అతని వేతనము నెలకు నూట యాభై రూపాయలు పింఛను అందులో సగము డెబ్బై ఐదు రూపాయలు కుటుంబము ఖర్చులకు సరిపోదు కాబట్టి ఈ విషయమే వారందరూ ఆతురతతో నుండిరి తుదు నిర్ణయమునకు పదిహేను రోజుల ముందు తెండూల్కర్ భార్యకు బాబా స్వప్నములో కనిపించి నూరు రూపాయలు పెంచును ఇచ్చిన బాగుండుననుకుందును ఇది నీకు సంతృప్తికరమా అనెను ఆమె ఇట్లు జవాబిచ్చాను బాబా నన్నేలు అడిగెదవు మేము నిన్నే విశ్వసించి ఉన్నాము బాబా నూరు రూపాయలు అనినను అతనికి పది రూపాయలు అధికముగా అనగా నూట పది రూపాయలు పింఛను లభించను తన భక్తులపై బాబా ఇట్టి విచిత్రమైన ప్రేమానురాగములు ప్రదర్శించువారు క్యాప్టెన్ హటే క్యాప్టెన్ హటే బికనీర్లో ఉండేవాడు అతడు బాబాకు కూర్చు భక్తుడు ఒకనాడు బాబా అతనికి స్వప్నంలో కనిపించి నన్ను మరచితివా అనెను హటే వెంటనే బాబా పాదములు పట్టుకుని బిడ్డ తల్లిని మరచినచో అది ఎట్లు బ్రతుకును అనుచూ తోటలోనికి పోయి తాజా చిక్కుడుకాయలు తెచ్చి స్వయం పాకమును దక్షిణను బాబా కర్పించునుండగా అతడు మేల్కొనెను ఇది ఎంతయూ స్వప్నం అనుకునేను ఈ వస్తువులన్నిటినీ సిరిడీ సాయిబాబా వద్దకు పంప నిశ్చయించుకునేను కొన్ని దినముల తర్వాత గ్వాలియర్ వెళ్ళాను అక్కడ నుండి పన్నెండు రూపాయలు ఆర్డర్ ద్వారా బొంబాయిలో ఉండిన తన స్నేహితునకు పంపి అందులో రెండు రూపాయలతో స్వయంపాకపు వస్తువులు చిక్కుడుకాయలు కొని పది రూపాయలు దక్షిణ సమర్పించవలనని వ్రాశాను ఆ స్నేహితుడు సిరిడీకి పోయి కావలసిన సామాను కొనేను కానీ చిక్కుడుకాయలు దొరకలేదు కొంచెము సేపటికి ఒక స్త్రీ తలపై చిక్కుడుకాయల గంపను పెట్టుకుని వచ్చాను అతడు చిక్కుడుకాయలు కొని స్వయంపాకము సిద్ధము చేసి క్యాప్టెన్ హఠే పక్షమున దానిని బాబాకు అర్పించాను నిమోన్కర్ మరుసటి దినము అన్నము కూర చేసి బాబాకర్పించాను బాబా భోజనము చేయినప్పుడు అన్నము ఇతర పదార్థములు మాని చిక్కుడుకాయ కూరను తినను ఈ సంగతి స్నేహితుని ద్వారా తెలుసుకున్న హఠే సంతోషమునకు అంతులేకుండెను పవిత్రము చేసిన రూపాయి ఇంకొకసారి హఠేకు తన ఇంటిలో బాబా తాకి ఉంచవలనని కోరిక కోరికగలిగాను సిరిడీకి పో స్నేహితుడొకడు తటస్థపడగా వాని ద్వారా హఠే రూపాయి పంపెను ఆ స్నేహితుడు సిరిడీ చేరెను బాబాకు నమస్కరించిన పిదప తన గురుదక్షిణ వసంగాను బాబా దానిని జేబులో వేసుకునెను తర్వాత హఠే ఇచ్చిన రూపాయిని ఇవ్వగా బాబా వైపు బాగా చూచి తన కుడిచేతి బొటనరేళ్లుతో వేసి ఆడి ఆ స్నేహితునితో ఇట్లనెను దీనిని దాని యజమానికి ఊదీ ప్రసాదంతో కూడా ఇచ్చివేయుము నాకేమీ అక్కరలేదని చెప్పుము శాంతముగా సంతోషముగా ఉండమను ఆ స్నేహితుడు గ్వాలియర్ తిరిగి వచ్చాను హఠేకు బాబా పవిత్రము చేసి ఇచ్చిన రూపాయి ఇచ్చి జరిగినదంతయు చెప్పాను ఈసారి హఠే మిక్కిలి సంతృష్టి చెందాను బాబా సద్బుద్ధి కలుగుజేయునని గ్రహించాను మనఃపూర్వకముగా కోరుటచే బాబా తన కోరికను యథాప్రకారము నెరవేర్చినని సంతసించాను వామన నార్వేకర్ చదువులు ఇంకొక కథను వామన నార్వేకర్ అతడు బాబాను మిక్కిలి ప్రేమించువాడు ఒకనాడతడు ఒక రూపాయి తెచ్చాను దానికి ఒక పక్క సీతారామ లక్ష్మణులను ఇంకొక పక్క భక్తాంజనేయుడు గలరు అతడు దానిని బాబాకిచ్చాను బాబా దానిని తాకి పవిత్రమనర్చి ఊదీ ప్రసాదముతో తనకివ్వవలనని అతని కోరిక కాని బాబా దానిని వెంటనే జేబులో వేసుకునేను శ్యామ నార్వేకర్ ఉద్దేశము తెలుపుచూ దానిని తిరిగి ఇచ్చివేయమని బాబాను వేడాను బాబా ఇట్ల నేను దీనిని ఎలా అతనికివ్వవలను దీనిని మనమే ఉంచుకుందుము అతడు ఇరవై ఐదు రూపాయలు ఇచ్చినచో తిరిగి వానిది వానికి వానికిచ్చేదము ఆ రూపాయి కొరకు వామన్ రావు ఇరవై ఐదు రూపాయలు వసూలు చేసి బాబా ముందర పెట్టాను బాబా ఇట్ల నేను ఆ నాణ్యము విలువ ఇరవై ఐదు రూపాయల కంటే ఎంతో ఎక్కువ శ్యామ ఈ రూపాయిని తీసుకును మన కోశములో దీని దీనినుంచుము దీనిని నీ మందిరములో పెట్టి పూజించుకునము బాబా ఎందుకీ మార్గము అవలంబించురో అడుగుటకు ఎవ్వరికి ధైర్యము చాలకుండాను ఎవరికేది క్షేమమో బాబాకే తెలియను శ్రీ సాయినాథాయ నమ ఇరవది తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ శుభం శుభంభవ